నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 20వ వార్డులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి మాసాల ప్రవీణ్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజలను నేరుగా కలిసి తమ సమస్యలను తెలుసుకున్నారు. మాసాల ప్రవీణ్ మాట్లాడుతూ తనను 20వ వార్డ్ కౌన్సిలర్గా గెలిపిస్తే నిజమైన విశ్వాసంతో ప్రజల కోసం పనిచేస్తానని హామీ ఇచ్చారు. ప్రభుత్వంతో వచ్చే అన్ని నిధులను పూర్తిగా పారదర్శకంగా వినియోగించి వార్డులలో పరిశుభ్రత, డ్రైనేజీ నిర్మాణం, అవసరమైన చోట త్రాగునీటి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటానన్నారు. ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చే ప్రతి లబ్ధి అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తానని స్పష్టం చేశారు.
జై జై కాంగ్రెస్. మెట్పల్లి పట్టణంలోని 20 వార్డు నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా కాంటెస్ట్ చేస్తున్నాను. మాసాల ప్రవీణ్ నా పేరు. నేను మా వార్డుకు 24 గంటలు అందుబాటులో ఉండి సేవ చేయడానికి ముందుకు వస్తున్నాను. మొదటిసారి రాజకీయాల్లోకి వస్తున్నాను. మా వార్డుకు రేషన్ కార్డులు కానీ, పెన్షన్స్ కానీ, వార్డు సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ కానీ క్లీనింగ్ ఉంచడానికి నేను ముందుండి ప్రయత్నం చేస్తాను. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కనుక అభివృద్ధికి నేను గెలిస్తే అభివృద్ధి ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్నే ఎస్ఐఆర్ విషయంలో కూడా నేను ఇంటింటికి వెళ్ళి వాళ్ళందరికీ సాయం చేస్తానికి ముందొస్తాను. నరసింహరావు అనే వ్యక్తి మంచి నాయకుడు. వారి ఆధ్వర్యంలో కూడా నేను ముందుకెళ్ళి కాన్స్టిట్యున్సీని నా యొక్క వార్డును పూర్తిగా అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. 20 వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి, చేతి గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
NSTVకి నమస్కారం. ముఖ్యంగా ఈ మున్సిపల్లో జరుగుతున్న ఎలక్షన్లో భాగంగా మెట్పల్లి 20 వార్డు నుంచి మాసుల ప్రవీణ్ అనే అభ్యర్థి ప్రభంజనంతో ముందుకెళ్తుండు. ఎందుకంటే ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న పథకాలతోనే కానీ, రేవంత్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో కానీ, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో, అలాగే ఎవరైతే మాసుల ప్రవీణ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆయనకు నూతనంగా ఒక రిపోర్టర్, అతను మొదటిసారి అతనికి రాజకీయ ఆరంభం చేయడం జరిగింది. దాంతో ప్రజల్లో కూడా మంచి స్పందన ఉన్నది. ఆయన కూడా మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి కనుక 100% మంచి మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మేమంతా ఇది చేస్తున్నాం. Thank you.
वबरकातुहू। 20 वार्ड से जो इलेक्शन होने जा रहा है, इसमें हमारे दोस्त परवीन अन्ना जो खड़े हैं, सब इनका साथ दीजिए, क्योंकि इसलिए कि अभी जो गवर्नमेंट है रनिंग कांग्रेस गवर्नमेंट है, इसलिए हमको जो भी ज़रूरत पेश आती है कांग्रेस गवर्नमेंट से ही पेश आती है। गवर्नमेंट नहीं है तो फ़ायदा ही नहीं है। अब इंडिपेंडेंट कैंडिडेट की तरफ से दूसरी पार्टी निकलने का चांस हो जाता है। इसलिए आप सब गुजारिश है कि अन्ना को भारी मेजॉरिटी से जिता के कामयाब बनाओ। और 20 वार्ड में 20 वार्ड की तरक्याती कामों के लिए अन्ना को बेहतरीन मेजॉरिटी से जिता के कामयाब बनाइए।
वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं मेटपल्ली 20 वार्ड से प्रवीण अन्ना के जो कांग्रेस की तरफ से ठहरे हुए हैं, बहुत सिंसियर कैंडिडेट है। बराए मेहरबानी आप लोगों से गुजारिश ये है कि आप ये जो सिंसियर जो आदमी है, जो कांग्रेस अब रूलिंग गवर्नमेंट है, इनको अगर आप जिताए, अगर ज़्यादा से ज़्यादा वोट से जिताए तो हमको डेवलपमेंट के लिए बहुत अच्छा रहता, डेवलपमेंट होती, तरक्की होती। और जो भी है SIR का जो भी है, प्रवीण अन्ना भी हम बात किए हैं उनसे, वो भी इंशाल्लाह उसके ताल्लुक से भी हम काम बहुत अच्छे अंदाज से काम कराएंगे अन्ना को बोल के भी। नहीं तो अगर आप लोग सपोर्ट नहीं करेंगे, गैर ज़रूरी वोट इधर उधर डाल देंगे तो आगे गवर्नमेंट आप लोग को मालूम है मौजूदा हुकूमत किस तरह जुल्म ढा रही है। अगर वोट अगर वेस्ट करेंगे तो फिर आपको SIR भी नहीं सही से करने नहीं देंगे। बराए मेहरबानी रूलिंग गवर्नमेंट है, रूलिंग गवर्नमेंट को आप सपोर्ट करिए। इधर उधर जाने से फ़ायदा नहीं है, डेवलपमेंट भी रुक जाता था, कुछ भी हर आपके जो जो भी मसाइल है वो भी रुक जाते। Thank.